ఎప్పుడు పోతున్నావు మా బడికి? ఎప్పుడు పోతున్నావమ్మా?
ఎప్పుడు పోతుంది బడికి?
దానికి ఎప్పుడోసారి గుర్తొచ్చాది బడి. ఒక్కరోజే పోతుంది, ఇంకా మరుసటి రోజు పోదు.
మన చెట్లు మస్తు పెద్ద పెరిగినాయి.
చాలా రోజుల తర్వాత అంజలి ఈరోజు పొలానికి వచ్చిందండి.
అవునండి, ఊర్లో ఉన్న వాళ్ళందరూ అంటారండి నన్ను, నా దగ్గరకు వచ్చి గడ్డి మొత్తం తీయించండి అమ్మ, వాడికి ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు అంటే అమ్మమ్మ వాళ్ళమ్మ వాళ్ళ తమ్ముళ్ళు అందరూ అంటారు, నువ్వన్నా చెప్పమ్మా వింటాడు అంటే. ఇట్లా సార్లు సార్లకి మంచిగా చెట్లు లేని ప్లేస్ మొత్తం మంచిగా గడ్డి కొట్టండి. వాడు నేను చెప్పినా కూడా వినడు. కానీ తెలియదు ఏంటంటే వాళ్ళకి తెలియదు పాపం. చెప్పు కొట్టచ్చు.
లేదు లేరా,
అబ్బా ఏ చూడవే మన చెట్లకి కాయలు కాసినాయి, కాయలు
ఇంకా మనం ఎన్ని కాసాయి?
రెండు, కానీ క్యూట్ ఉన్నాయే.
సో ఒక రెండు కా అదంటే ఇంకా తక్కువ చేసిందిలేండి, ఇంకా చాలా కాసాయి.
అద్దుకో ఆ చెట్టు చూడు, అక్కడ చెట్టు చూడు,
అయ్యో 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 అయ్యో, తీ తీ, అక్కడ పురుగులు చూడండి ఎన్ని లేస్తున్నాయో.
ఇదిగో వంగిపోయింది చెట్టు.
అయ్యో దండి కాసాయి కదా.
ఇదిగో
అయ్యో సో మంచిగా
గడ్డి మందు కొట్టేస్తే మంచిగా
ఏ గడ్డి మందు కాదు నీ తలకాయ వాళ్ళకంటే తెలుదురా, మనం గడ్డి మందులు కొట్టకూడదురా,
కాదు. ఇప్పుడు ఇందులో మన చెట్లు ఏవి, గడ్డి ఏది అర్థమవుతుందా చూడు.
బతికినన్ని బతుకుతాయి. సో యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక ప్రయోగం అనుకుందాంలేండి, గడ్డి ఉంటే మొక్కలు బతుకుతాయో లేదో తెలుస్తుందిగా.
వాళ్ళందరేమో నేను చెప్తే వింటాడేమో అని నువ్వు చెప్పమ్మా, మేము చెప్తే వినట్లేడు అని అంటారు.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే చాలా వరకు అయితే పొలంలో గడ్డి బాగా వచ్చేసిందండి. అంటే వీటిని ఇప్పుడు ఏం చేయడానికి లేదు. మా అత్త వాళ్ళు అయితే కోస్తున్నారు, కొంచెం కోపిస్తే కనుక
ముళ్ళు ముళ్ళ వంకాయ చెట్లు కదా,
జాగ్రత్తరా. ముల్లంకాయ టమాటాలు అయితే కనుక చాలా బాగా కాస్తున్నాయండి పొలంలో.
కొన్ని చెట్లు ఎందుకు ఆ కలర్లో అయ్యాయి?
అవి తెగులు తగిలినాయిరా, అంటే పురుగుల మందు కొట్టాలి కదరా, వాళ్ళు చెప్పేది అదే కదా. ఇక్కడ చూడండి ఆకులకు బొక్క పడ్డాయంట, సో పురుగుల మందు కొట్టమని చెప్తారు. అరే నీకు మ్యాటర్ చెప్పాలరా, చాలా important matter and interesting matter కూడా.
కొట్టు చెప్పు. అవునా?
ఉదయాన్నే ఏడింటికి నేను పొలానికి వచ్చాను.
అచ్చా.
రాగానే ఒక రెండు కొంగలు వచ్చి నా దగ్గర వాలాయి. పొలంలో నేనున్నాను, అవి వచ్చాయి. అంటే వచ్చి తింటున్నాయి. ఏం పొద్దున్నే వచ్చాయి అని నేను అనుకున్నా. ఎయిట్ తర్వాత నేనేదో పనిలో పడ్డా. ఎనిమిదింటికి చూశాను, ఎనిమిదింటికి కూడా రెండు తిరుగుతున్నాయి.
ఓకే అనుకున్నా. తర్వాత పది గంటలకు చూసా. పది గంటలకు చూస్తే ఆ రెండు పోయి ఇంకొక రెండింటిని ఎత్తుకొచ్చాయి.
అవునా?
నాలుగు కలిసి పదింటికి తిరుగుతున్నాయి. సో పది పదకొండు అయింది కదా నేను వచ్చేసరికి.
అవును.
అప్పటికల్లా వచ్చేసి ఒక పది కొంగలు వచ్చాయి. అవి ఎట్లా తెలిసిన నిజంగా అండి, ఈరోజు నా కళ్ళతో నేను చూశాను. ప్రతి రో అండి, ప్రతి చెట్టును పరీక్షిస్తున్నాయి. ప్రతి చెట్టును ఇలా తిరుగుతాయి, ఇలా వస్తాయి, మళ్ళీ ఇలా వెళ్తున్నాయి. అన్ని పురుగులు తినేసాయి అవి.
అరే అదే విచిత్రమే.
ఒక్కొక్క రో ఒక్కొక్క రో.
అబ్బా నేను ఉంటే అయిపోయే అప్పుడు.
అదేరా లేదు, మొత్తం తినేసాయి. అంటే వరుస పెట్టి, అంటే మనం గడ్డి మందు కొట్టలే కదా వాటికి,
పురుగులు బాగా కనిపించాయి అన్నమాట.
పురుగులు బాగా కనిపిస్తున్నాయి. మందు కొట్టినైతే చచ్చిపోతాయి కదా పురుగులు. ఇక్కడ బాగా కనిపిస్తున్నాయిగా, దంచుకున్నాయి.
అవును.
అదే వర్ణ పని తెలుసా, వాళ్ళ చుట్టాలని వాళ్ళని కూడా తెచ్చుకున్నారు.
మా పొలంలో కాసిన టమాటాలు అయితే చూపిస్తారండి.
తొలి కాపు చూడండి ఎలా కాసే మొక్కకి.
తొలి కాపు ఇది. ఇది వావ్, ఎంత బాగున్నాయి కన్నా అసలు. చెట్టు నిండా చెట్టు నిండా భలే క్యూట్గా నాటు.
నాటు టమాటా పళ్ళు అండి అవి.
ఇవి పండినాకలా తింటే ఉంటుంది పుల్ల పుల్లగా సూపర్ ఉంటాయి.
అరే కాశీ టమాటా రా ఇది, కానీ ఇది కాశీ టమాటాలా లేదేంటి?
అవును
పైకిది
ఇదిగో
మన నాటిది కాశీ టమాటా, కానీ ఇది కాశీ టమాటాలా లేదు. నేను ఇంకొక రకం కాశీ టమాటా చూపిస్తారా నీకు?
పద.
ఏంట్రా ఇన్ని?
ఇన్ని బతుకుతాయి అనుకోలేదు కానీ అన్నీ బతికాయి.
నిజంగా అండి అంత బాగుంది.
ఇంకా మనం మనం ఇంట్లో కనేసుకుంటే ఎన్ని గణం అవుతాయో చూడు ఇప్పుడు ఇవి.
<laughs> వీటిలో ఏంటంటే రోజు విత్తనాలు నాటుతానండి, రోజు విత్తనాలు నాటుతా.
ఇంకా కొత్త విత్తనాలు తెప్పించాడు మళ్ళీ వేయడానికి.
సో
మా ఆయన రోజు ఇదే పని పెట్టుకున్నాడు.
ఇది బాగుంటుంది రా, నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అరే నువ్వు అక్కడ ఒక టమాటా చూసావు కదా, ఇక్కడ ఇంకో రకం టమాటా చూద్దురా.
పొద్దున్న
ఇది కూడా కాశీ టమాటే. వెళ్ళు, అక్కడ వైట్ టమాటా చూసావు కదా, ఇది చూడు ఎలా ఉందో.
వావ్ భలే ఉంది గ్రీన్ కలర్లో.
గ్రీన్ పక్కదిరా, గ్రీన్ ఉన్నాయండి ఇది. అక్కడ మాకు వైట్ టమాటా కనిపించింది పొలంలో, ఇవి గ్రీన్ ఉన్నాయి. కాశీ టమాటాలేనండి ఇవన్నీ, కాశీ టమాటాలే.
అరే ఇగో చెట్లు
అరటి చెట్ట.
బతకవు అనుకున్నాయి అన్నీ బతుకుతున్నాయి. బతకవు చనిపోతే అనుకున్నాయి అన్నీ బ్రతుకుతున్నాయి.
సో మా వాళ్ళు కూడా అంటుంటారు కదా, ఈ నాకు తెలిసి ఈ తదాస్తు దేవతలు అందరూ పోతే బాగుంటుందిరా.
ఎందుకు?
మా ఊర్లో అందరూ అనే మాట ఒకటే, అంటే నీ పొలం పండదు, నువ్వు వేసే సాగు కావు, నువ్వు చేసేది వేస్ట్ అంటుంటారు కదా.
ఏంటిది?
అంటే అంతమంది అంటే నాకు ఒకసారి భయం వేస్తుంటుంది, ఎత్తిపోతుంది అని.
అలా ఏం కాదు, చూడు రిజల్ట్ చూడు.
అంటే కానీ చా ప్రతి మొక్క చాలా హెల్తీగా ఉందండి ఇక్కడ.
నన్ను చాలామంది అడుగుతారు, అంటే నువ్వు లేనప్పుడు, నువ్వు ఎటన్నా వెళ్ళినప్పుడు, అమ్మ మీ పొలంలో రాజు ఏమేమి వేశాడు? మా పొలంలో అన్నీ ఉన్నాయి, <laughs> లేదంటూ ఏం లేదు, అన్నీ ఉన్నాయి అంటే అవునా అని షాక్ అయిపోతుంది తెలుసా. అన్నీ ఉన్నాయి అంకుల్, అవన్నీ వండినాక మీకు కూడా ఇత్తం తీయనంట.
<laughs> సో చాలా ఉన్నాయండి.
నాకు ఇది చాలా హ్యాపీగా ఉంది. అంటే అన్నీ అన్నీ దొరికి పొలం నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం.
అంటే ఇది మన ఇంట్లో కదరా.
అట్నే రారా, బురద బురద ఉంది ఇదంతా.
అంటే ఎంతైనా మన ఇంట్లోకైనా కొన్ని వేసుకుంటారు. ఏం వేసుకుంటారు? వేసుకుంటారు. అరే రే నా చెప్పులు.
పొద్దునైతే సురేంద్ర చాలా హెల్ప్ చేసినాడు మనకి.
అవునా?
అదన్నీ డ్రమ్ములు పెట్టింది వాడే, కింద మట్టేసాడండి. నిజంగా అయితే నా జీవితకాలం కోరిక నెరవేరిందని చెప్పొచ్చు.
బా
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక మేము పొలానికి వచ్చామండి వేస్ట్ డీకంపోజర్ కలపడానికి. సో అవన్నీ వేస్ట్ డీకంపోజర్ బాటిల్స్, అంటే మనం ఎలాగూ కెమికల్స్ ఏం యూజ్ చేయట్లేదు కదా మన పొలంలో, సో వేస్ట్ డీకంపోజర్ వదలాలని దానికైతే మేము దాదాపు అంటే ఐదు డ్రమ్ములు కొన్నానండి. నిన్న నాలుగు కొన్నాను. ఒకటి కర్ర ఉందిరా, ఓ చిన్న కర్ర తీసుకొని ప్రస్తుతానికి నువ్వు తిప్పు, తర్వాత నేను తిప్పుతాను అన్నిటిని.
తిప్పడానికి అదైనా సరే.
లాస్ట్ టైం అంజలి తన చేతులతో వేస్తే కనుక అవన్నీ బాగా పండాయి, అంటే వేస్ట్ డీకంపోజర్ బాగా తయారైంది.
అబ్బా
అందుకోసం మళ్ళీ దానికి అదే మాట చెప్పి తీసుకొచ్చా, రారా నువ్వు ఉంటే బాగుంది. వన్ వీక్ తర్వాత తీసుకొచ్చానండి పొలానికి.
వాటర్ ఏంది ఏ కలర్లు ఉన్నాయి?
బెల్లం కలిపా, అంటే బెల్లం కరగట్లేదు కదా, పొద్దున్న వచ్చి బెల్లం కలిపేసి తిప్పేసి వచ్చా.
ఆహా,
బేయి మొత్తం వేసి నీట్గా తీసేయి. సో
ఇది ఎందుకు ఇంత గట్టిగా ఉంది?
అంతే అది.
ఇలా తిప్పాలా?
తిప్పు స్ట్రైట్, ఏదో ఒక దిశలో తిప్పు.
ఇదే దిశ.
సర్లే దిశ అంటే.
నేను పడిపోయా. అవో
ఏం మామా సలిమంటే వేస్తున్నావా? రే నీకు జోకు చెప్పనా, పచ్చని మొక్కలు గట్టు మొత్తం ఉండాయిరా, ఆయన అన్నీ నరికేసినాడు.
చెప్పు.
నాకు పిచ్చ మండింది.
అసలుకే
చెప్పేది నువ్వు నా దగ్గరకు వచ్చి ఏమంటాడంటే, అల్లుడు ఈ చెట్లన్నీ నేను నరికినా, రెండు చెట్లు మిగిల్చిన, ఆ రెండు నువ్వు నరికి పుణ్యం కట్టుకో అంటాడు. నాకు వచ్చిందిరా.
మా కాదు, అసలుకే రాజుకి పచ్చని చెట్లు అంటే బాగా ఇష్టం. అవి అంటే మంచి చెట్లైనా చెడ్డ చెట్లైనా ఏ చెట్లైనా సరే పచ్చగా ఉండాలి చెట్లు మాత్రం. అంటే అసలు చెట్లు అంటేనే ఇష్టం.
మొత్తం అయితే చిమ్మ చీకటి అవుతుందండి, కెమెరాలో మాత్రమే తెల్లగా కనపడుతుంది, కొంచెము జల్లేస్తుంది అది మొత్తం. వేస్ట్ డీకంపోజర్ అయితే ప్రకృతి వ్యవసాయ రైతు. ఇది ఒకసారి మొహం చూపెట్టమ్మా ఎలా ఉంటుందో చూద్దాం. వారం రోజుల తర్వాత వచ్చిందండి ప్రకృతి వ్యవసాయ రైతు.
పొద్దున్నే ఎంత చలి పెడుతుంది, ఇప్పుడు కూడా చూడు ఎంత చలి వస్తుందో మార్నింగ్ నుంచి.
బైక్ మీద అయితే వణుకుతూ అక్కడ ఉందిరా కర్ర. మరి మనం కొత్త కర్రలు కొనుక్కోవచ్చు కర్ర ఒకటి తెచ్చుకోవాలి. అదేందో సొట్ట సొట్టగా ఉంది కదా.
ఇది ఎలా ఉంది చెప్పు? బాణం వేయడానికి తయారు చేసుకున్నట్టుంది. ఎటు ఇట్లానైనా?
ఏ నీ అబ్బా అటు ఇటు పో అటు.
ఎటు ఇటా?
ఇట్లా కూడా తిప్పుతా.
కింద చేయి పెట్టరా ఇంకొంచెం.
ఈ పెట్టినా
తీపో.
ఓకేనా?
ఇప్పుడు పాట ఉడుకుడుకు రొట్టెలు కొట్టి అందంగా. సో ఆ డ్రమ్ ఒక్కటి పనికి రాకుండా పోతుందండి, అది అంజలిలో తయారు చేసింది. తిప్పు తిప్పు తొందర తిప్పు.
ఫస్ట్ది కూడా నేనే తిప్పినా.
కొంచెం ఊరికి అటు తిప్పినట్టు యాక్టింగ్ చేయించిన, మిగతాది నేను తిప్పిందే.
ఏ అట్లయితే నేను ఫస్ట్ది నేనే తిప్పినా కదా, నువ్వు ఫస్ట్ పోసావు కదా.
నువ్వు ముందు అది తిప్పే సక్రమంగా తిప్పు, గట్టిగా తిప్పు. గొ గొడవని అప్పుడు మాత్రం బాగా రయ్యని వస్తావుగా.
తిడతావా నన్ను? అక్కడ అంతా పచ్చిదే ఉంది కదా చెట్లు అన్నీ, ఆయన కాలబెడుతుండు కదా, పచ్చిది కూడా కాల్చిద్దు.
ప్రతి అంగుళం భూమిని చాలా ఇంపార్టెంట్గా చూస్తారు వాళ్ళు. నేను ఎకరాలు ఎకరాలు ఖాళీగా పెడతానండి,
అగో ఇగో అన్నిటికంటే ఇటు సగం అటు సగం.
లేపేసి మధ్యలో వేసా. అంటే ఈ కొద్దిగానే కరెక్ట్గా చేసుకుంటే చాలా పండుతుందిరా. అంటే వాళ్ళు అంత చేశారు కదా. నిన్న మా అమ్మ అన్నది, నిన్న మా అమ్మ ఒక మాట అన్నది ఏంటంటే, ఏదో పురుగు పడతాయి చచ్చిపోతాయి కదా.
నువ్వు ఎందుకు ఇది వదిలేసావు? ఏంటి?
నేను ఏదో చెప్పాను రా, మన పొలంలో టమాటాలు బాగా కాస్తున్నాయంటే పురుగుల మందు కొట్టు, పురుగులు పడితే కనుక ఒక్క పురుగు రాదు అనేది టమాటా చెట్లకి.
ఆహా.
అలాగే వంకాయలు అంటే వంకాయలు పురుగు కొట్టు మందు కొట్టు అనేది. కానీ ఇక్కడ వాళ్ళకి అర్థం కాని విషయం తెలిసిన, మా పొలంలో ఒక అర ఎకరంలో రైతులందరూ ఎన్ని అరటి చెట్లు నాటుతారో అన్ని అన్ని అరటి చెట్లు ఉన్నాయి. ఒక మునగ తోట వేసే రైతు ఎన్ని మునగ చెట్లు నాటుతారో అన్ని మునగ చెట్లు ఉన్నాయి. ఒక పప్పాయి తోట నాటే రైతు ఎన్ని పప్పాయి చెట్లు నాటుతారో అన్ని పప్పాయి చెట్లు ఉన్నాయి. టమాటాలు అయితే లేవండి, కానీ అంటే చాలా ఎక్కువ నాటుతారు వాళ్ళు, మనం కొన్ని తక్కువ నాటాం.
ఎందుకు మంట చూడు ఎంత కనబడుతుంది. ఇప్పుడు ఆ పచ్చి గడ్డి మొత్తం చచ్చిపోతుందా? ఇటు కూడా మంట పెడతారా?
పెట్టుకుని ఎట్టనా పెట్టుకుని బా, మనం సెలమంట పెట్టుకుందామా?
పెట్టుకుందామా మనం కూడా? ఇక్కడ పెడదామా? ఇదంతా కాల్చేద్దాం.
వద్దురా, నాకు మండుతుంది మంటలు పెడితే.
అరే పచ్చి గడ్డి కూడా కాలుతుంది.
కింద అది ఒట్టిగా ఉందిరా, కింద అంతా ఎండిపోయింది.
ఆడ చెట్లు ఉన్నాయి కదా, పచ్చి చెట్లు.
పైన అవి పచ్చిగా ఉన్నాయి, కానీ కింద ఒట్టిగా ఉన్నదంతా కాలిపోతుంది.
ఏ పట్టు పట్టు సౌండ్ వస్తుంది. ఒక గాలిలో చూడు. అరే రే మనం ఇక్కడ ఉండ కింద పడతాయి, మన మీద పడతాయి వచ్చి.
నీకు విషయం పనా, ఉదయం అక్కడ తేలు ఉన్నది, సురేంద్ర సురేంద్ర తీసి పక్కనే ఇసిరేసాడు అక్కడ.
అబ్బో అయితే ఇట్రాదా?
అటు రాలేదులే, వాటికి మాత్రం మన దగ్గర రాదు, తొత్తరే ఉండదులే రబ్బా. బై మిస్టేక్ మనం ఏమన్నా వస్తే అవి వస్తాయి. ఎప్పుడు లేని మా పొలంలో తేళ్ళు ఎక్కువ ఉన్నాయండి ఇప్పుడు. ఇంకా చాలేరా చచ్చిపోయేటట్టు తిప్పి తిప్పి,
తేలు తేలు ఎంట్రికాయలు
ఎంట్రికాయలు లేవులే, పక్కన పెట్టు. సో ఇంక ఇప్పటికి దీన్ని కలిపేసాము. ఇంకా వారం రోజుల కల్లా వేస్ట్ డికంపోజర్ తయారవుతుంది. రోజు ఉదయం, ఆఫ్టర్నూన్, సాయంత్రం వచ్చి దీన్ని తిప్పనికైతే ట్రై చేస్తాం, సరేనా? సో ఇక్కడ కూడా రెండు డ్రమ్ములు అవుతున్నాయి. ధర దానికి మూత పెట్టేసి తరికీట తాక.
అటుంది.
మొన్న అయితే ఏం చేసే తెలిసిన, పడింది అది.
ఆవ్.
అదేంటంటే స్క్రూ డ్రైవర్ కాల్ చేసి దానికి అక్కడ బొక్క పెట్టాను నేనే.
ఏ పుట్టగొడుగులే.
పుట్టగొడుగులు కాదులే, పిచ్చి గొడుగులు ఉంటాయి.
మా పొలంలో బీరకాయ చెట్టు చూడండి ఎంత హెల్దీగా భలే పెరిగింది పైకి కదా, గడ్డిలో కూడా
మొత్తం గడ్డే, కానీ చూడండి ఎంత హెల్దీగా ఉందో.
భలే పైకి వచ్చేసింది. ఇంకా మనం దాన్ని అల్లించే పని కూడా లేకుండా అల్లుకునిద్దొచ్చే కిందనే.
<laughs> చాలా బీర చెట్లు ఉన్నాయండి. ఇదిగోండి, అంటే చాలా హెల్దీగా కూడా ఉన్నాయి ఇవి.
చాలా హెల్దీగా ఉన్నాయి అట్లంటే.
చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది చూడండి, ఇంకొక బీర చెట్టు ఇక్కడ కూడా ఉంది. ఇంకొక బీర చెట్టు <laughs> చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయి ఇవి.
వావ్, ఎంత క్యూట్గా ఉన్నాయి. అవును అసలు.
మొన్న నేను వెదజల్లాను కదా, చూడు ఎలా బతికాయో. ఉలువలు ఉలువలు అర జల్లాను కదా, ఉలువలు చూడండి ఎలా బతికాయో.
అవును,
విసిరేశాను, అంటే నాటే ఓపిక లేక.
అవి నాటుతామాయ, అవి ఎంత చిన్నగా ఉన్నాయి
నాటుకోవచ్చురా, కానీ ఆ రోజు ఓపిక లేదండి నాకు. మొత్తం వెదజల్లేశాను, కొన్ని బతికి చాలని. చూడండి చిన్న చిన్నవి అన్నీ అవే ఉలువలు.
అన్నవి. చూసుకుంటూ నడవండి బిగులు.
బురదలు ఉన్నాయా? పొద్దున్నే వాటర్ కట్టానండి.
పాపం కష్టజీవి అయ్యాడు మా ఆయన.
మా అరే మనం ఇంకా అన్నం కూడా తినొచ్చేమరా కొన్ని రోజులు పోతే కదా.
అవును, మన పొలంలో మొలిచిన అరటి చెట్టు ఆకు తీసుకొని అరిటాకు భోజనం చేయొచ్చు.
ఆకు తీసు తింటావా? నేను అంజలికి చెప్పాను నీకు అరటి వాటర్ తాపుతానని.
అవును
పిలకలు వచ్చిన తర్వాత మనము తీసేస్తాం కదా, అప్పుడు దాంట్లో వాటర్ పట్టుకొని రోజు తాగుదు.
అవును, ఓకే. మా పొలంలో కాసిన టమాటాలు అయితే చూపిస్తారండి.
తొలి కాపు చూడండి ఎలా కాసే మొక్కకి.
తొలి కాపు ఇది. ఇది వావ్, ఎంత బాగున్నాయి కన్నా అసలు. చెట్టు నిండా చెట్టు నిండా భలే క్యూట్గా నాటు.
నాటు టమాటా పళ్ళు అండి అవి.
ఇవి పండినాకలా తింటే ఉంటుంది పుల్ల పుల్లగా సూపర్ ఉంటాయి.
అరే కాశీ టమాటా రా ఇది, కానీ ఇది కాశీ టమాటాలా లేదేంటి?
అవును,
పైకిది
ఇదిగో
మన నాటిది కాశీ టమాటా, కానీ ఇది కాశీ టమాటాలా లేదు.
మన పొలంలో టమాటాలు చూడండి, గుత్తులు గుత్తులు కాసాయి అసలు, ఎంత బాగా కాసాయో.
నాటు కాశీ టమాటా పండ్లండి ఇవి, చాలా కాస్తున్నాయి.
ఇవి స్మెల్ చూడు ఎంత బాగుందో, టమాటా ఆకుల స్మెల్ ఎంత బాగుంది, సూపర్ ఉంది.
ఏంటి చెప్పు చెప్పు,
నాకైతే బాగా నచ్చింది.
ఏంటి నచ్చింది?
టమాటా స్మెల్లే, పచ్చి స్మెల్ మంచిగా వస్తుంది, ఇంకా పండితే ఇంకా మంచిగా స్మెల్ వస్తుంది.